Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. 19 ఏళ్లలోపు యువత జాగ్రత్త, కొత్త డయాబెటిస్ వచ్చేస్తుంది, కనిపెట్టడం కష్టం, ట్రీట్మెంట్ కూడా లేదు. మంగళగిరి ప్రజలకు మంత్రి లోకేష్ కీలక విజ్ఞప్తి, 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన. సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం, రాష్ట్రాల బిల్లులపై రాష్ట్రపతికి గడువు విధింపు, 3 నెలల్లో తేల్చాల్సిందే. ఖుష్బూ కూతురు చెప్పిన కొత్త సంగతి, హీరోయిన్గా లాంచ్ చేయట్లేదంటూ పేరెంట్స్పై కంప్లైంట్. డయాబెటీస్ గురించి దాదాపు అందరికీ తెలిసిందే. మన దేశంలో టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ కేసులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం దేశంలో 8.98 కోట్ల మంది షుగర్తో బాధపడుతూ ఉన్నారు. డయాబెటీస్ కేసుల్లో ప్రపంచ దేశాల్లో ఇండియా రెండవ స్థానంలో ఉన్నట్లు తెలుస్తోంది. 2026 నాటికి ఈ కేసుల సంఖ్య పెరిగి 75% 15.67 కోట్లకు చేరుకునే ప్రమాదం ఉందని ఇంటర్నేషనల్ డయాబెటీస్ ఫెడరేషన్ అంచనా వేసింది. అయితే ఈ టైప్ 1, టైప్ 2 డయాబెటీస్లు ఎక్కువగా 40 ఏళ్ల పైబడిన వారిలో కనిపిస్తూ ఉంటాయి. తాజాగా భయాందోళనకు గురిచేసే విషయం ఏమిటి అంటే డయాబెటీస్లో మరో కొత్త రకం చేరింది. ఇటీవల థాయిలాండ్లో నిర్వహించిన డయాబెటీస్ సదస్సులో టైప్ 5 డయాబెటీస్ను ఐడిఎఫ్ అధికారికంగా ప్రకటించింది. ఇది 19 ఏళ్లలోపు యువతకు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మంగళగిరి నియోజకవర్గంలోని చిన్న కాకానిలో 100 పడకల ఆసుపత్రికి మంత్రి నారా లోకేష్ శంకుస్థాపన చేశారు. చిన్న కాకాని వద్ద 7.35 ఎకరాల్లో 52.20 కోట్ల వ్యయంతో ఈ ఆసుపత్రి నిర్మాణం జరగనుంది. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ 1984లో 30 పడకల ఆసుపత్రి కోసం దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వచ్చి శంకుస్థాపన చేశారని తెలిపారు. తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదించకుండా తన వద్దే ఉంచుకోవడం సరికాదని ఈ నెల 8న సుప్రీంకోర్టు స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయితే శుక్రవారం రాత్రి 415 పేజీల ద్వారా ఆ తీర్పులోని పూర్తి వివరాలను సుప్రీంకోర్టు వెబ్సైట్ ద్వారా అందుబాటులోకి తెచ్చింది. రాజ్యాంగ అధికరణం 142 ద్వారా అటువంటి సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని justice JB Pardiwala, justice R Mahadevan ధర్మాసనం తేల్చి చెప్పింది. సినీ నటిగా, రాజకీయ నాయకురాలుగా ఖుష్బూ సుందర్ గురించి అందరికీ తెలుసు. ఖుష్బూ సుందర్ సినీ నిర్మాత సుందర్ సి దంపతులకు ఓ కుమార్తె కూడా ఉంది. ఆమె పేరు అవంతిక సుందర్. ఆమెకు సినీ ఇండస్ట్రీలోకి రావాలని ఉంది. కానీ తన తల్లిదండ్రులు తనను సినీ రంగానికి పరిచయం చేయట్లేదని చెబుతోంది. అవంతిక తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయాలను వెల్లడించింది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24/7 follow అవ్వండి. నమస్తే.